శరీర సుఖభోగాల కోసమే ఆశ కలిగి జీవిస్తున్నామే, ఆత్మీయ పరంగా ఆత్మానుసారంగా జీవిస్తున్నామా? యెషయా ప్రవచన గ్రంథం 54వ అధ్యాయం చదవండి. దాంట్లో రాసిపెట్టిన మాట, గొడ్రాల గొడ్రాల పిల్లలు కనని దానా జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడని దానా.
జయగీతమెత్తు, ప్రసవ వేదన జయగీతములెత్తి ఆనందపడుము.
చూడండి, సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురు.
విడువబడిన
హల్లెలూయా. ఈ లోకమందు సంసారం నుంచి నువ్వు బయటికి రావాలి, ఈ లోకాచారం నుంచి బయటికి రావాలి, ఈ లోకపు అలవాట్ల నుంచి బయటికి రావాలి, ఈ లోకపు కోరికల నుంచి నువ్వు నేను బయటికి రావాలి. దాస్యం అనే కాడి కింద నుంచి విడుదల కలగాలి. ఎప్పుడు బంధకాల్లో చిక్కుకుపోయి ఉండకూడదు, ఎప్పుడు కుటుంబ బంధకాల్లో చిక్కుకుపోయి ఉండకూడదు, ఎప్పుడు లోక ఆచారాల్లో చిక్కుకుపోయి ఉండకూడదు. దేవుని వైపు చూడాలి, నేను రక్షణ పొందుకోవాలి, దేవుని బిడ్డగా నేను జీవించాలి, జన్మించాలని నువ్వు వేదన పడుచున్నావా? జాగ్రత్త.